Hi friends, welcome back to our channel. మీ అందరికీ నమస్కారం. ఎంతగానో ఎదురు చూసే మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఇవాళ ఎపిసోడ్ నిజంగా గుండెల్లో గుడిగంటలు మోగించింది. ముఖ్యంగా నకిలీ బంగారం డ్రామాతో ఇల్లంతా అట్టుడికిపోయింది. Balu కోపం, Meena ఒట్టు, మరి prabhavathi ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అయింది, Satyam గారి అనుమానం ఏమైంది? ఈరోజు episode A to Z detail review మీకోసం రెడీగా ఉంది. నా రివ్యూ కనుక మీకు నచ్చితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా నేటి సంచలనాత్మక ఎపిసోడ్ రివ్యూలోకి వెళ్దాం. ఈరోజు ఎపిసోడ్ మొదలవగానే హై టెన్షన్ కంటిన్యూ అయింది. ఇంట్లో అందరూ ఉంటే prabhavathi మరియు Manoj నకిలీ బంగారాన్ని తీసుకుని ఇంటికి వచ్చారు. ఈ మోసాన్ని మన హీరో Balu పసిగట్టడంతో కథ ఒక్కసారిగా వేడెక్కింది. Balu ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఇంట్లో పెద్ద గొడవ మొదలయ్యే సమయంలో Meena చాకచక్యంగా జోక్యం చేసుకుంది. ఇంట్లో ఉన్న బామ్మ పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి గొడవలు జరగకుండా ఉండాలని Meena బాలుతో ఒట్టు వేయించుకుంది. బంగారం విషయం 2 రోజుల తర్వాత చూసుకుందామని ఒప్పించడంతో Balu తన కోపాన్ని అణుచుకోవాల్సి వచ్చింది. ఈ సన్నివేశంలో Meena ధైర్యం, బాలుపై ఆమెకున్న ప్రేమ అద్భుతంగా పలికాయి. అయితే ఈ టెన్షన్ చల్లారకముందే ఇంకో ట్విస్ట్. Satyam గారు prabhavathi మరియు మనోజ్లను చూసి Meena బంగారం ఎక్కడా అని నేరుగా ప్రశ్నించారు. ఈ ఒక్క ప్రశ్నతో prabhavathi ముఖంలో పలికిన భయం, ఆ టెన్షన్ సీన్ను ఇంకో లెవెల్లోకి తీసుకెళ్లాయి. ఈరోజు ఎపిసోడ్ గురించి నా విశ్లేషణ ఏంటంటే, కథనం ఉత్కంఠగా ఉన్న Meena పాత్రకు ఈరోజు ఎపిసోడ్లో ఫుల్ పవర్ దక్కింది. తన సంయమనం, తెలివితేటలు కుటుంబంలో పెద్ద గొడవ జరగకుండా ఆపాయి. Balu తన కోపాన్ని అదుపులో పెట్టడం అంత సులభం కాదు. కానీ Meena ఆ ఒట్టుతో దాన్ని సాధించింది. అయితే నాకు నచ్చని అంశం ఏంటంటే, prabhavathi మరియు Manoj ఈ నకిలీ బంగారం డ్రామాను ఇంట్లో అంత సులభంగా నడిపించడం. Satyam గారి అనుమానం సహజంగా ఉన్నా మిగతా కుటుంబ సభ్యులు ఏం గమనించకపోవడం కొంచెం లాజిక్ తప్పినట్లు అనిపించింది. ఇక సీసీ ఫుటేజ్ విషయం చూస్తే షాప్ ఓనర్ Meena కోసం గొడవను వదిలేయడం ఒక చిన్న రిలీఫ్. కానీ ఈ నకిలీ బంగారం డ్రామాను Balu 2 రోజుల తర్వాత ఎలా పరిష్కరిస్తాడో, prabhavathi మరియు మనోజ్పై ఎలాంటి చర్యలు తీసుకుంటాడో అనేది పెద్ద సస్పెన్స్. రేపు Satyam గారి అనుమానం గురించి Meena నిజం చెబుతుందా లేదా దాచిపెడుతుందా అనేది చూడాలి. మరి ఈరోజు ఎపిసోడ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? Meena ఇచ్చిన ఒట్టు కరెక్టేనా, లేక Balu వెంటనే వాళ్ళని నిలదీయాల్సిందని మీరు అనుకుంటున్నారా? prabhavathi ప్లాన్ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను, అంచనాలను తప్పకుండా కింద కామెంట్ల రూపంలో నాకు తెలియజేయండి. మీ కామెంట్లకు నేను రిప్లై ఇస్తాను. ఈ డీటెయిల్ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ మిత్రులకు, గుండె నిండా గుడి గంటలు ఫ్యాన్స్కు షేర్ చేయండి. మీ సపోర్టు నాకు చాలా అవసరం. మరో ఇంట్రెస్టింగ్ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. Bye bye.